సార్, ఇప్పుడు నేను ఒకరి దగ్గర ప్రామిసరీ నోటు రాయించుకోవాలనుకుంటున్నాను. అసలు ప్రామిసరీ నోట్ అంటే ఏంటి? ఈ ప్రామిసరీ నోటు రాయించుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
ప్రామిసరీ నోట్ అంటే ప్రామిస్ చేస్తూ అంటే ఆయన నేను మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాను, మీ దగ్గర తీసుకున్న డబ్బుకు నేను రూపాయో 2 రూపాయలో ఇంట్రెస్ట్ చొప్పున నేను మీకు ఈ యొక్క డబ్బును తిరిగి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేస్తూ ఒక నోట్ ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతూ ఉంటుందండి.
హ్మ్. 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 ఓకే.
దాన్ని ప్రామిసరీ నోట్ అంటారు.
హ్మ్.
అంటే ఎవరైతే డబ్బులు ఇచ్చేవారి పేరు, డబ్బులు తీసుకునేవారి పేరు, దాని తర్వాత ఎంత ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు, ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు అని అన్నీ కూడా అందులో మెన్షన్ అయ్యి ఉండాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఒక రెవెన్యూ స్టాంపు, రెవెన్యూ స్టాంప్తో పాటు రెవెన్యూ స్టాంప్ మీద ఆ ఒక ప్రామిసరీ నోట్ మీద ఇతను సంతకం పెట్టాల్సి ఉంటుంది.
హ్మ్. సంతకం పెట్టాలి.
ఈయన పెడుతున్న సంతకము ప్రామిసరీ నోటు అండ్ రెవెన్యూ స్టాంప్కు అటాచ్ అయి ఉండాలి. దాని మీద ఇద్దరు సాక్ష్యం ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది.
హ్మ్.
అండ్ తర్వాత ఏ డేట్ నాడు తీసుకుంటున్నాడు, ఎన్ని రోజులకు మళ్ళీ తిరిగిస్తాడు అన్నది కూడా మెన్షన్ చేసుకుంటూ, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్తోని వీళ్ళు తిరిగిస్తారు అన్నది కూడా మెన్షన్ చేసి అవన్నీ కాలమ్స్ అన్ని ఫుల్ఫిల్ అయినప్పుడే ఒక ప్రామిసరీ నోట్కి వాల్యూ ఉంటుందండి.
హ్మ్. వాల్యూ ఉంటుంది. అంటే ఈ ప్రామిసరీ నోట్ ఎంతకాలం చెల్లుబాటులో ఉంటుందంటారు?
3 years date of execution నుంచి ఏ రోజైతే ప్రామిసరీ నోటు రాస్తారో రాసిన డేట్ నుంచి మరొక 3 years దాకా ప్రామిసరీ నోట్ చెల్లుబాటులో ఉంటుంది.
3 years. హ్మ్. చెల్లుబాటు. అంటే ఒక 3 ఇయర్స్ లోపు అయితే మళ్ళీ చెల్లుబాటు అవ్వాలంటే ఏం చేయాలి? మళ్ళీ కొత్త నోటు రాసుకోవడం మంచిదంటారా?
కొత్త నోటు రాసుకున్న మంచిది, లేదంటే దాని మీద అటాస్టేషన్ చేసుకోవచ్చు, వెనుకనో ముందో ఇంకో చోట ఇంత నాకు కన్సిడరేషన్ ముట్టింది, ముట్టిన తర్వాత మిగతా అమౌంట్ నేను ఇంకొక 6 నెలలకు సంవత్సరం తర్వాత ఇస్తాను.
లేదంటే ఎంతో కొంత అమౌంట్. హ్మ్.
ఏ రోజు అయితే రాసుకుంటామో ఆ రోజు నుంచి కూడా మళ్ళీ వీళ్ళ ఒక లిమిటేషన్ పీరియడ్ అంటాము, అది మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది సార్.
హ్మ్. అది. అక్కడి నుంచి 3 ఇయర్స్ ఉంటుంది మళ్ళీ.
మళ్ళీ అక్కడి నుంచి 3 years తీసుకోవచ్చు అట్లా
హ్మ్. అయితే కొంతమందికి అక్రమ సంబంధం ఉందనుకోండి.
సార్.
అది ఈ రోజుల్లో పెద్ద నేరం కాదని అంటున్నారు. కానీ దీనివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉందా? అటు ఆడ మనిషికి గాని, ఇటు మగవాడికి గాని.
100కి 100% ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఇది సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం.
హ్మ్. హ్మ్.
498 సెక్షన్ ఏదైతే ఉందో దాన్ని రిపీల్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఒక అంటే కాన్స్టిట్యూషన్ రైట్ని, రైట్ టు ఈక్వాలిటీ అంటాము.
హ్మ్.
ప్రతి వారికి రాజ్యాంగం ఒక సమాన హక్కులు కలగజేస్తూ ఉన్నాయి.
హ్మ్. ఓకే అండి.
సో ఈ యొక్క రైట్ మగవాళ్ళకి లేని రైటు ఆడవాళ్ళకే ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఇప్పుడు భార్య భర్త తప్పు చేస్తే
హ్మ్.
కేసు వేయచ్చు, భార్య తప్పు చేస్తే కేసు వేయచ్చు, ఇది సమాన హక్కు.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి భార్య తప్పు చేస్తే ఎవరితోనైతే తప్పు చేస్తుందో వాళ్ళ మీద కేసు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
498 ఏదైతుందో,
ఓకే అండి.
497 అనుకుంటా.
హ్మ్.
497, సారీ, 497 ప్రకారంగా నేరం మీద వాళ్ళ మీద కేసు పెట్టచ్చు.
అంటే భార్య మీద పెట్టడానికి అవకాశం లేదు.
భార్య మీద పెట్టడానికి లేదు. భార్యతో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యేసి ఈ యొక్క నేరం చేస్తున్నారో వాళ్ళ మీద కేసు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ అదే సమాన హక్కు ఇక్కడికి వచ్చేసరికి భర్తకు లేదు.
హ్మ్.
సో కాబట్టి కాన్స్టిట్యూషన్ రైట్ వయలేట్ అవుతుంది కాబట్టి ఇందులో ఈ యొక్క చట్టాన్ని టోటల్గా రిపీల్ చేసేసింది. సో కాబట్టి ఇప్పుడు ఈ యొక్క సంబంధము, అక్రమ సంబంధాన్ని ఈ కాన్స్టిట్యూషన్ ఏదైతే రివీల్ చేసిందో, ఈ యాక్ట్ చట్టపరంగా తీసేసినారో అది సక్రమ సంబంధం అయింది.
హ్మ్.
ఇది సమాజం అంతా కూడా సిగ్గుపడాల్సిన విషయము.
హ్మ్. హ్మ్.
బట్ చట్టం అని చెప్తే మనకి ఎటువంటి ఇంకా ఇంతవరకు ఎటువంటి దాంట్లో ఎటువంటి మార్పు అయితే జరగలేదు సార్.
జరగలేదు. ఇప్పుడు అక్రమ సంబంధం ప్రూవ్ అయిందనుకోండి, ఇది దానికి ఏమైనా జైలు పడడానికి అవకాశం ఉందా శిక్ష?
అక్రమ సంబంధం నేరమనే అంటలేము, ఇంకా ప్రూవ్ అయ్యేది ఏమున్నది ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్రమ సంబంధం నేరమే కాదు.
హ్మ్. హ్మ్.
అది విషయం సార్.